Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మన మ్, వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకో.
ఈరోజు వచ్చిందను సోమవారము పన్నెండో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈ ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో పన్నెండు పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది వడ్డిపల్లి మార్కెట్లో. సెకండ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ తొంభై రూపాయలు టాప్ అండ్ టాప్. అలాగే first quality top and top చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్ నూట ఇరవై రూపాయలు. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు. పలమనేరు మార్కెట్లో కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది పదహైదు కిలోల బాక్సు మల పలమనేరు మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Palamaner market top and top వంద రూపాయలు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట వడ్డిపల్లి వచ్చి నూట ఇరవై రూపాయలు, పలమనేరు వచ్చి వంద రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.